Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయాల్టి కిసాన్ వాణి కార్యక్రమంలో విందాం వేరుశనగ మరియు నువ్వులో తెగుళ్ల యాజమాన్యం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో కె లెనిన్ పెట్టిన ముచ్చట. అట్లనే రైతు అంతరంగంలో నువ్వు పెసర సాగులో అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం దోసనగర్కు చెందిన అవారి మల్లయ్యతో జి రవీందర్ పెట్టిన ముచ్చట్లు. ముందుగా వాతావరణం. ఆదిలాబాద్ జిల్లాలో ఇవాళ వాతావరణం నిర్మలంగా ఉండే గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 41 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. గాలిలో తేమ 20%గా, గాలి వేగం గంటకు 12 కిలోమీటర్లుగా ఉండే. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు: సోయాబీన్ క్వింటాల్కి 4,400, శనగలు 5,250, కందులు క్వింటాల్కి 9,500. ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి. పండించే ఏ పంట అయినా రైతన్న అందులో ఎన్నో జాగ్రత్తలు, మెలకువలు పాటిస్తాడు ఎక్కువ దిగుబడి సాధించడానికి. మరి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఏ నేలలో ఏ పంటను వేయాలో, ఏ పంటకు ఏ ఏ మందులు వాడాలనో గిట్లా వ్యవసాయంలో వచ్చే ఎన్నో సందేహాలకు తగిన జవాబులు, జాగ్రత్తలను వ్యవసాయంలో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలతో అందించే కార్యక్రమమే ఈ కిసాన్ వాణి. ఇయాల్టి కార్యక్రమంలో ముందుగా విందాం వేరుశనగ మరియు నువ్వులో తెగుళ్ల యాజమాన్యం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో కె లెనిన్ పెట్టిన ముచ్చటలో.
ఏ పంట తీసుకున్నా వాటి దిగుబడి మీద చీడపీడల ప్రభావం ఉంటుంది. ఆదిలోనే గుర్తించి ఆ చీడపీడల్ని సమర్థవంతంగా నివారించినప్పుడే పంట ఎదుగుదల బాగుంటుంది. ఆ రకంగా దిగుబడులు కూడా వస్తాయి. అట్లాగే ఈ వేరుశనగ నువ్వు విషయంలోకి వస్తే ఏ రకమైన తెగుళ్ళు ఆశించి ఏ రకమైన నష్టాన్ని చేకూర్చే అవకాశం ఉన్నది, మరి ఈ తెగుళ్ల నివారణకు ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయి, ఈ ముచ్చట్లు చెప్పడానికి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ రాజేశ్వరి గారు ఉన్నారు. వారిని అడిగి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రాజేశ్వరి గారు.
నమస్కారం అండి.
ముందుగల్లా ఈ వేరుశనగ ఏదైతే మనం ఈ ప్రాంతంలో పల్లీలని పిలుచుకుంటూ ఉంటాం, ఈ వేరుశనగలో ఆకుమచ్చ నివారణ ఎట్లా చేయాలి, దాని గురించి చెప్తారా?
మనకేంటంటే ఇప్పుడు ప్రధానంగా తెలంగాణలో రైతులు వేరుశనగ పంటను బాగా సాగు చేయటం జరుగుతుంది. నాటిన 30 నుంచి 45 రోజుల్లో ముఖ్యంగా ఆకుల మీద ఏంటంటే చిన్న చిన్న నల్లటి ఆకారం గల మచ్చలు ఏర్పడతా ఉంటాయి. దీనివల్ల ఏంటంటే పంట దిగుబడి బాగా తగ్గటం జరుగుతుందండి. సో ఇవి ఆకుల మీద మచ్చలు గమనించిన వెంటనే మన రైతు సోదరులు క్లోరోథలానిల్ కవచ్ అనే మందు ఉంటుందండి. దాన్ని 2.5 గ్రాములు 1 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదంటే హెక్సాకొనజోల్ అనే మందు ఉంటుంది. దాన్ని 2 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఆకుల మీద వచ్చేటటువంటి ఆకుమచ్చ నివారణ మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
అయితే ఇప్పుడు ఈ ఆకుమచ్చ తెగులే కాకుండా ఈ తుప్పు తెగుళ్ళు అనేటువంటి ఆశించినప్పుడు వీటి నివారణకి ఏం చేయాలి?
సో మనకి ఇప్పుడు ఏంటంటే పెరుగుతున్న వాతావరణ పరిస్థితులు, ఉష్ణోగ్రత, అధిక ఉష్ణోగ్రత ఉంది. దీనివలన ఏంటంటే ఆకుల మీద మనకి తెగులు కారక శిలీంధ్రం, తుప్పు తెగులు కలగజేసే కారక శిలీంధ్రం అన్న తుప్పు మచ్చలాగా ఏర్పడతాయండి ఆకుల మీద. ఉధృతి వలన ఏంటంటే ఆకులన్నీ నల్లగా మాడిపోతూ ఉంటాయి అన్నమాట. గోధుమ వర్ణంలో నుంచి నల్లగా మాడిపోతూ ఉంటాయి. దాన్ని అదుపులో చేయాలని అంటే కనుక మనం సల్ఫర్ బేస్డ్ ఫంజిసైడ్స్ అనమాట. మ్యాంకో జబ్బు దాన్ని 2.5 గ్రాములు 1 లీటర్ నీటిలో కానీ, లేదంటే శాఫ్ అనే మందు దొరుకుతుందండి. దాన్ని 2.5 గ్రాములు 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి మొక్కల మీద వచ్చేటటువంటి ఈ అధిక ఉష్ణోగ్రత వల్ల వచ్చేటటువంటి మచ్చ తెగులు అనేది నివారణ చేసుకోగలుగుతామండి.
అట్లాగే ఈ కాండం కుళ్ళు తెగుళ్ళ గురించి చెప్పండి. మరి ఇది ఏ రకంగా ఆశించి ఏ రకంగా నష్టం చేస్తుంది, మరి దీన్ని నివారించాలంటే ఏం చేయాలి?
సో కాండం కుళ్ళు తెగులు అనేది వేరుశనగ ఎక్కువగా 75 రోజుల దశలో ముఖ్యంగా కాండం తెగులు ఆశిస్తుందండి. సో ఈ తెగులు ఆశించినప్పుడు ఏంటంటే మొక్కల మొదల భాగంలో తెల్లటి బూజులాగా శిలీంధ్రం ఏర్పడి దానిలోని శిలీంద్ర బీజకాలన్నీ నల్లటి ఆవాల గింజల్లాగా ఏర్పడతాయి అన్నమాట. దీని నివారణకి ఏంటంటే మనం కార్బండాజిమ్ 1 గ్రాము 1 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అలానే ఈ సమయంలో ఏంటంటే వేరుశనగల లద్దె పురుగు అనేది కూడా బాగా ప్రధానమైన అంశము. దీన్ని నివారణ చేయాలని అంటే ఎమామెక్టిన్ బెంజోయేట్ అని ఒక మందు దొరుకుతుంది. దాన్ని మనం 80 గ్రాములు 200 లీటర్ నీటిలో కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే వేరుశనగలో లద్దె పురుగు అనేది చాలా ప్రధానమైన సమస్య, దాన్ని కూడా నివారించుకోగలుగుతాం. అదే కాకుండా ఇంకా వేరుశనగలో ఏంటంటే తామర పురుగుల ద్వారా రకరకాలైనటువంటి వైరస్ తెగులు ఆశించడానికి దోహదం చేస్తాయి. వాటిలో ఏంటంటే ఎక్కువగా మొవ్వు కుళ్ళు వైరస్ తెగులు, అలానే కాండం కుళ్ళు తెగులు వైరస్ తెగులు ఎక్కువగా ప్రధానంగా తామర పురుగుల ద్వారా ఆశిస్తాయి. ఈ తామర పురుగులు అనేవి మనం ఆదిలోనే అరికట్టుకోగలగాలి. సో ఈ తామర పురుగుల నివారణకి ఏంటంటే ఫిప్రోనిల్ అనే మందు దొరుకుతుంది. దాన్ని 200 మిల్లీ లీటర్లు అంటే 400 మిల్లీ లీటర్ల మందుని మనం 200 లీటర్ల నీటిలో కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ కీటకాలన్నీ తామర పురుగులన్నీ తగ్గి తద్వారా వ్యాపించేటటువంటి వైరస్ తెగుళ్ళన్నీ కూడా మనకి అరికట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఎప్పటికప్పుడు గమనించుకుని తామర పురుగుల నివారణ కూడా చేపట్టడం ఎంతైనా ముఖ్యమైన అంశం అన్నమాట.
అవసరం.
అయితే ఇప్పటిదాకా మనం వేరుశనగ అంటే ఈ ప్రాంతంలో పల్లీలని పిలుచుకుంటారని చెప్పుకున్నాం కదా! వీటిలో ఆశించే తెగుళ్ళ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు నూనె గింజ పంటల్లో మరో ముఖ్యమైనది నువ్వులు. మరి ఒకవేళ ఈ నువ్వుల్లో ఆకుమచ్చ తెగుళ్ళు అనేటువంటివి ఆశిస్తే ఎట్లాంటి నష్టం జరుగుతది? మరి ఈ తెగుళ్ళని నివారించడానికి ఎలాంటి ఉపాయాలు ఉన్నాయి చెప్తారా?
రాను రాను ఆదిలాబాద్ ప్రాంతంలో నువ్వు పంట సాగు చేయటం కూడా బాగా చేస్తా ఉన్నారు రైతాంగము.
హ్మ్.
ఈ నువ్వుల్లో ఎక్కువగా ఏంటంటే సెర్కోస్పోరా ఆకుమచ్చ మరియు ఆల్టర్నేరియా ఆకుమచ్చ రెండు రకాలైనటువంటి మచ్చ తెగుళ్ళు ఆకుల మీద గమనించడం జరుగుతుంది.
హ్మ్.
అలాంటి మచ్చ తెగుళ్ళు గమనించినప్పుడు మనం ముఖ్యంగా చిన్న ఫంజిసైడ్స్ అనమాట, మనం మ్యాంకోజెబ్ 2.5 గ్రాములు 1 లీటర్ నీటిలో కనుక కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే, లేదంటారా కార్బెండజిమ్ అనే మందు జరుగుతుంది.
హ్మ్.
దాన్ని 1 గ్రాము 1 లీటర్ నీటిలో కనుక కలిపి పిచికారీ చేసుకుంటే ఆకుల మీద మచ్చలన్నీ కూడా ఆదిలోనే అరికట్టబడతాయి. ఇవి ఎక్కువగా ఈ ఆకుమచ్చ తెగుళ్ళని మొక్క నాటిన దగ్గర నుంచి ముఖ్యంగా 45 రోజుల వరకు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవే కాకుండా ఏంటంటే ప్రధానంగా నువ్వు పంటలో వెర్రి తెగులు అనేది సర్వసాధారణంగా కనిపిస్తూ ఉంటాయి.
ఆ!
వెర్రి తెగులుని గొడ్డుమోతు తెగులు అని అంటారు.
హ్మ్.
ఈ తెగులు ముఖ్యంగా ప్రధానంగా ఫైటోప్లాస్మా అనే వ్యాధికారక శిలీంధ్రం ద్వారా వ్యాపిస్తుంది. ఈ వ్యాధికారక శిలీంధ్రము లీఫ్ హాపర్స్ అనమాట, అంటే పురుగుల ద్వారా వ్యాపిస్తుంది అనమాట.
హ్మ్.
ఈ పురుగులన్నింటినీ కూడా మనం అరికట్టుకోవాలన్నమాట.
ఆ!
పురుగులను అరికట్టుకోవటం ద్వారా మనకేంటంటే మోనోక్రోటోఫాస్ అనే ఇన్సెక్టిసైడ్ ఉంటుంది.
హ్మ్.
దాన్ని 1.6 ml 1 litre నీటిలో కనుక కలుపుకొని మనము పొలమంతా కూడా పిచికారీ కనుక చేసుకున్నట్లయితే లీఫ్ హాపర్స్ అనేవి అన్నీ కూడా సమూలంగా అరికట్టబడతాయి.
హ్మ్. హ్మ్.
తద్వారా మనకేంటంటే గొడ్డుమోతు వెర్రి తెగులు అనేది కూడా మనకి అరికట్టుకోవడానికి ఆశాజనకంగా ఉంటుంది. అలా కాకుండా ఏంటంటే నువ్వు పంటలో ఎక్కువగా ఆకుల మీద చిన్న చిన్న చిల్లులు పడటం అంతా కూడా గమనిస్తూ ఉన్నాం అన్నమాట.
హ్మ్. ఆ!
అంటే ఇవి ఏంటంటే లద్దె పురుగులు లేకపోతే శనగపచ్చ పురుగులు లాంటివి కూడా ఆశించడం జరుగుతుందండి పొలంలో గమనించాము. ఇవి గమనించినప్పుడు ఏంటంటే ఫ్లూబెండామైడ్ అనే ఒక ఇన్సెక్టిసైడ్ ఉంటుందండి.
హ్మ్.
దాన్ని మనం 40 గ్రాములు 200 లీటర్ల నీటిలో కనుక కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగు నివారణ అనేది కూడా మనం అరికట్టుకోగలుగుతామండి. ఈ నువ్వు పంటలో ప్రధానంగా ఆశించే తెగుళ్ళు మరియు పురుగుల సమస్య అన్నమాట.
హ్మ్. హ్మ్. అయితే ఇదే నువ్వుల్లో ఒకవేళ వేరుగుళ్ళు తెగుళ్ళు ఆశిస్తే ఎట్లాంటి నివారణ ఉపాయాలు ఉన్నాయో చెప్తారా?
వేరుకుళ్ళు అనేది ఏ పంట తీసుకున్నా కానివ్వండి, పెసర పంట కానివ్వండి, మినుము పంట కానివ్వండి, నువ్వు పంట కానివ్వండి, సోయా చిక్కుడు పంట కానీ తీసుకున్నట్లయితే వేరుకుళ్ళు తెగులు అనేది ప్రధానమైన సమస్య.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే ఈ తెగులు భూమి ద్వారా వ్యాప్తి చెందుతుంది. దీనివల్ల రూట్ వ్యవస్థ అంటే రూట్ అంతా కూడా వేరు వ్యవస్థ అంతా కూడా బాగా కుళ్ళిపోయి మొక్కంతా కూడా సమూలంగా ఎండిపోవడం జరుగుతుంది.
హ్మ్.
ఈ పొలమంతా కూడా అక్కడక్కడ మొక్కలన్నీ కూడా ఎండిపోవటం వల్ల పొలంలో మొక్కల సాంద్రత అనేది తగ్గిపోయి దిగుబడి గణనీయంగా తగ్గిపోతాయి. సో ఈ వేరుకుళ్ళు అనేది ప్రధానమైన సమస్య కాబట్టి ఇది నేల ద్వారా వ్యాప్తి చెందుతుంది మరియు విత్తనం ద్వారా వ్యాప్తి చెందుతుంది. సో మనం ఏంటంటే భూమిని అంతా కూడా సారవంతం చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఎండాకాలంలో పొలం అయిపోయిన వెంటనే దుక్కులన్నీ కూడా బాగా ప్లవ్ చేసుకోవాలన్నమాట. అంటే లోతుగా దుక్కులన్నీ కూడా బాగా దున్నాలన్నమాట.
హ్మ్.
తద్వారా అవన్నీ కూడా శిలీంద్ర బీజకాలన్నీ కూడా తగ్గటం జరుగుతుంది.
అలానే మనకి ఎప్పుడైతే గనక ఇది గమనించాము, వేరుకుళ్ళు తెగులు గమనించామనంటే కార్బెండాజిమ్ బావిస్టిన్ మందు 1 గ్రాము 1 లీటర్ నీటిలో కానివ్వండి, లేకపోతే కాపర్ ఆక్సిక్లోరైడ్ అంటారు బ్లైటాక్స్ మందుని 3 గ్రాములు 1 లీటర్ నీటిలో కలుపుకొని పొలమంతా కూడా మొక్కంతా కూడా పైనుంచి కింద దశ వరకు కూడా బాగా తడుచుకునేటట్లు కనుక మనం పిచికారీ కనుక చేసుకున్నట్లయితే ఈ వేరు కుళ్ళు తెగులు కానివ్వండి, ఎండు తెగుళ్ళ సమస్య కానివ్వండి, భూమి ద్వారా మరియు నేల ద్వారా వ్యాప్తి చెందేటటువంటి శిలీంధ్రాలని మనము అదుపులో ఉంచుకోగలుగుతాము. అలానే విత్తన శుద్ధి అనేది కూడా కంపల్సరీగా మన రైతు సోదరులు ఆచరించవలసిన పద్ధతి. విత్తన శుద్ధికి గాను నువ్వు పంటలో మనం ఎక్కువగా ఎవరు కొత్త కెమికల్స్ చెప్తున్నాము, ఎవరు గోల్ ఎక్స్టెండ్ అనేది ఒకటి దొరుకుతుంది.
అవును.
దాన్ని 1 మిల్లీ లీటరు 6 మిల్లీ లీటర్ నీటిలో కలుపుకొని విత్తన శుద్ధి అనేది కూడా కంపల్సరీగా మన రైతాంగము చేసుకున్నట్లయితే కనుక నువ్వు పంటలో కూడా ఆశాజనకంగా మనకి దిగుబడులు గణనీయంగా పెరగటానికి అవకాశం ఉందండి.
అవకాశం ఉంటది. అయితే ఇప్పుడు మనం ఆకుమచ్చ, వేరుకుళ్ళ గురించి మాట్లాడుకున్నాం. అట్లాగే ఇంకొకటి ఈ వెర్రి తెగులు ఉంది కదా! దాని గురించి కూడా చెప్పండి.
వెర్రి తెగులు దాన్ని గొడ్డుమూత తెగులు అంటాము.
అవును.
ఈ నువ్వు పంటలో మనము ఈ ఆశించటం వల్ల ఇది ఫైటోప్లాస్మా లేకపోతే మైకోప్లాస్మా వ్యాధికారక శిలీంధ్రం ద్వారా వ్యాపిస్తుందండి.
హ్మ్.
దీనివల్ల మొక్కల్లో ఏంటంటే ఆకులన్నీ కూడా చాలా చిన్న చిన్నగా మారిపోయి ఒక చీపురు కట్టలాగా దీన్ని గొడ్డుమూత తెగులు అని అంటారు అనమాట.
హ్మ్.
ఇలా అవ్వటం వల్ల ఏంటంటే ఆ పంట పూత రాదు, కాతా రాదు, ఆకులన్నీ కూడా చిన్నవిగా మారిపోతాయి, విత్తనం అనేది పట్టదనమాట.
హ్మ్. హ్మ్.
ఇదన్నీ కూడా దీప పురుగుల ద్వారా ఈ వ్యాధికారక శిలీంధ్రం అంతా కూడా మొక్కలోకి ప్రవేశించడం వల్ల మొక్క అంతా కూడా చాలా రకాల మొక్కలు పంట పొలంలో కనిపిస్తాయి.
హ్మ్.
ఎప్పుడైతే ఒకటి గమనించామో మనం పీకి దూరంగా గుంటలో పారేసేయాలి. పారేసిన తర్వాత మొక్క అంతా కూడా తడిచేటట్టుగా మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటిలో కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనము దీప పురుగుల నివారణ చేసుకుని తద్వారా మనం ఈ వ్యాధి కారకాన్ని కొంతవరకు తగ్గించుకోవటానికి అవకాశం ఉందండి.
తగ్గించుకోవచ్చు. హ్మ్. చాలా సంతోషం రాజేశ్వరి గారు. ముఖ్యంగా ఈ వేరుశనగ పంట అట్లాగే నువ్వు పంటల్లో ఆశించే తెగుళ్ల వల్ల ఎలాంటి నష్టం జరుగుతది, వాటి నివారణకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయనే దాని గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఎవరైతే ఈ ప్రాంతంలో ఈ వేరుశనగ, నువ్వు పంట సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ యాజమాన్య పద్ధతులు పాటించి ఈ తెగుళ్ళని నివారించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే అండి.
వేరుశనగ మరియు నువ్వులో తెగుళ్ల యాజమాన్యం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో కె లెనిన్ పెట్టిన ముచ్చటాది. ఇది మన యాస మన భాషలో ప్రసారమవుతున్న మన FM Akashvani Adilabad 100.2 మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం ఈ శీర్షికన నువ్వు పెసర సాగులో అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం దోసనగర్కు చెందిన ఆవారి మల్లయ్యతో జి రవీందర్ పెట్టిన ముచ్చట.
అవారి మల్లయ్య, మీకు నమస్తే.
నమస్తే.
మొత్తం మీకు ఎంత భూమి ఉంటుంది?
3 ఎకరాల 15 గుంటలు.
ఏమేం పంటలు వేసారు ఇప్పుడు?
నువ్వులు, పెసాలు.
నువ్వులు, పెసళ్ళు.
నువ్వులు ఎన్ని ఎకరాలు వేసిండ్రు? పెసలు ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
అదొక 20 గుంటలు అవుతుంది, ఇది ఒక అర్ధ ఎకరం అవుతుంది మిక్స్.
అర్ధ ఎకరం ఏది?
అది పెసరు.
పెసర అర్ధ ఎకరము, నువ్వు 10 గుంటలు.
నువ్వులు ఒక 10 గుంటలు.
దీనికంటే ముందు ఏ పంట ఉండే?
పొలం వరి పొలం ఉండే 2 ఎకరాలు.
పొలం ఉండే వరి 2 ఎకరాలు. 2 ఎకరాల వరి పండించిండ్రు. మరి ఈ నువ్వు పంట వేసి ఎన్ని రోజులు అవుతున్నది?
ఒక 3 నెలలు అవుతుంది అనుకో.
3 నెలలు అవుతున్నది.
90 రోజులు.
అంటే నువ్వు మిషన్తో వేసిండ్రా, మనుషులు కూలీలతో వేయించారా?
మేము కూలీలతోనే
దున్నుడోళ్ళు తింటారే అంటే ఎడ్లతో దున్నించిండ్రా, ట్రాక్టర్లో? ట్రాక్టర్తో దున్నిండ్రా?
ట్రాక్టర్ దున్ని దున్నాక ఇక మళ్ళీ మేము అలుక్కుంటాం, మళ్ళీ ట్రాక్టర్తోనే దున్నిపించి నీళ్ళు కట్టుకున్నాం.
దున్నినాక ఏం చేసిండ్రు?
మొలిచినాయి.
ఎన్నిసార్లు నీళ్ళు పెట్టిండ్రు?
4 సార్లు పెట్టినాయి వరకు.
4 సార్లు పెట్టిండ్రు. ఎరువులు
ఎరువులు యూరియా, డిఏపి.
ఏమైనా మందులు కొట్టిండ్రా?
మందు ఒకసారి కొట్టినాం, మోనోకోట కొట్టి.
అంటే మీలే కొట్టిండ్రా కూలీలతో?
నేనే కొట్టి.
కొడుకులు ఎందరు?
నాకు 2 కొడుకులు, 2 బిడ్డలు అయినాయి.
లగ్గాలైనా వాళ్ళు ఏం చేస్తారు?
అందరికి పిల్లగాళ్ళు అయినాయి. వాళ్ళు వేరే దేశాలలో ఉన్నారు, వ్యవసాయం చేస్తారు ఇంటి దగ్గర.
వేరే దగ్గర మీరు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు ఇక్కడ. మందులు కొట్టిండ్రా మరి?
పెసరకు 2 సార్లు కొట్టినాం, నువ్వు ఒక్కొక్కసారి.
ఏ మందులు కొట్టిండ్రు?
మోనోకోట
అంటే ఆ రోగం రాకముందే కొట్టిండ్రా?
రోగం రాకముందు
అంటే రోగం ముందే వస్తాయని ముందే కొట్టిండ్రు ఇక.
ముందు వస్తుందని తెలుసు, కొట్టి రాలే.
అది కొడితే రాదు ఇక. మొత్తం దానికి ఎంత ఖర్చు వచ్చింది మరి?
కొట్టినప్పుడల్లా 1000 దాకా వచ్చినాయి.
1000 దాకా వచ్చినాయి.
2 సార్లు కొట్టినాం.
వీళ్ళెవరు?
నా భార్య.
ఏం పేరమ్మా మీది?
సత్తవా.
సత్య కలిసిరా దీన్ని?
కలిసినాం.
ఎన్నిసార్లు కలిసిండ్రు?
2 సార్లు.
కూలీలతోనేనా మీరే కలిసిండ్రా?
కూలీలతోనే.
ఎందరు మంది కూలీలు వస్తారు?
తాపకు 10 మంది ఇక ఇట్లా ఒక్కరు దొరికితే ఒక్కరు, ఇద్దరు దొరికితే ఒక్కరు, ఇట్లా కలిసినాం ఇక.
కూలీ రేట్ ఎంత ఉంటుంది?
కూలి 300.
ఇట్లా ఎన్ని రోజులు కల్పిస్తారు ఇక?
ఇక ఐదాకా కలిపించడు ఇక.
ఇంకా పందులు కానీ పిట్టలు కానీ ఏమన్నా మీకు పరిచయం చేస్తాయా?
పందులు వస్తాయి తెల్లందాకా, పందులు దుప్పులు.
మరి పందులు దుప్పులు రాకుంటే ఏం చేస్తారు మీరు?
ఏం లేదు, కావాలి వండుడే, నెగిరాని కావాలి వండు.
కావాలి వండుడేనా? తెలంగాణ కొంటారా కావాలి?
మా అయ్యో మంచిగా వండుడు.
అరే అలా పొద్దునుండి ఏమి పిట్టలు బాగా కనబడుతున్నాయి మరి. పిట్టలు కోతులు
పిట్టలు కోతులు కోతులు అవి అవిటితో మాకు పరిచయాన్ని ఇప్పుడు ఏం పెట్టుకోరాకుండా కావాలి.
వీటిని ఇట్లా ఆదరించుడేనా?
అదిరిచ్చుడే, అదిరించుకుంటూనే ఉండు. అవి కావాలి కాయంది అసలు ఇక మేము బతకలేము,
వీటిని ఎలా కొడితేనే మనకు పంట దక్కుతుంది.
పంట దక్కుతుంది.
ఎన్నేళ్ళ సంది చేస్తున్నారు ఈ పంట?
ఒక 5-6 ఏళ్ళు అనుకో. అంతకుముందు మక్కలు వేసినాం కానీ
ఇది లాభం ఉన్నదా?
ఈ లాభం అంటే మక్కలంత లాభం ఉండదు. పప్పు దినుసు మందం
ఎన్ని రోజులు వస్తుంది ఈ పంట మరి?
3 నెలలు దాటినాక వస్తుంది. 3 నెలల్లో అయిపోతుంది
ఎంత వెళ్ళొచ్చు పంట?
అంతే. అన్ని జమ చేసుకో అంత అవన్నీ అమ్మితే 20,000 కూడా వస్తాయి రావు.
మరి అంత ఖర్చులు వంగా మనకి ఏమన్నా మిగులుతాయా?
ఏం మిగిలినా కానీ మన భూమి అని మిగులు, మన పొట్టకు మిగిలినట్టు.
పొట్టకి మిగులుతాయి. మరి ఈ నువ్వులతో పాటు అది పెసరనా?
అవు
పెసర కూడా ఇదే ఫస్ట్ టైం పండించిండ్రా, ఇంతకు ముందు కూడా పండించిండ్రా?
ఇంతకుముందు వేసినాం 2-3 ఏళ్ళు అంటలేను వేయబట్టి.
మరి పెసరకు మందు కొట్టిండ్రా?
అది మొన్న కొట్టినాం, 2 సార్లు కొట్టినాం. ఇక కాయలు అవుతున్నాయి, కథం అయిపోద్ది.
ఎంత వెళ్ళొచ్చు అది?
ఏం తెలియనా 3 క్వింటాలు వెళ్తే ఒక 2 క్వింటాలు నారాయణ
ఎట్లా క్వింటాల్ అమ్మచ్చు మీరు?
10,000 పోతాయి.
10,000 దాకా పోతాయా? అంటే ఊళ్ళోనే అమ్ముతారా లేకుంటే మార్కెట్లో పోయి అమ్ముతారా?
ఏ లేని వాళ్ళు కొనుక్కుంటారు, ఈ మార్కెట్ దాకా పోతాయా?
ఏ ఇక మార్కెట్ దాకా పోనీయరు, ఈయనే తీసుకుంటారు.
ఊళ్ళేం తీసుకుంటారా?
ఊళ్ళో తీసుకుంటారు.
అంటే ఎట్లా తీసుకుంటారు అది?
ఇక 10 కిలోలు 20 కిలోలు తీసుకుంటారు, 100 రూపాయల చొప్పున.
10 కిలోలు 20 కిలోలు
ఇక కిలో
10,000.
100 రూపాయల కిలో అమ్ముతారు ఇక. అంటే దీంట్లో మనకు లాభం ఉంటుంది అంటారా?
ఉంటది ఇక ఉండే కాడికి ఇక లాభం ఇంత ఉంటుందో ఇక ఉండకున్నా మనం చేసుడే కదా సార్. <laughs> మనకు ఇక లాభం, మనం రైతులకు లాభం అంటే కుదరదు ఇక.
అందరి గురించి ఆలోచించుకుంటే మీరు పండిస్తారు ఇక.
పండించుడు గట్లా. ఇక మనం వాళ్ళకిన్ని మనకిన్ని ఇంత కోతులకు పిట్టలకు అన్నిటికీ ఆదానమేగా మనం చేసుడు.
ఇప్పుడు అంటే మన ఈ తాతకు తోడుగా మీరే ఉంటారు కదా, అంటే కూలీలు కానీ ఇప్పుడు కలుపులు కానీ మీరే చూసుకుంటారా మొత్తం?
మేమే చూసుకుంటాం.
ఎన్ని కొట్టంగా పొద్దుగాల వస్తారు వీడికి?
పొద్దుగాలనే ఇంకేంది, 6 అయితే అయిపోయాయి. 6 వస్తే మళ్ళీ 6 దాకా.
6 దాకా. మరి ఇంత తినుడు గిట్లా సర్ది గింత
ఏ వీళ్ళు వేస్తారు, ఇది తాపకొక్కలం అంతే.
మీ ఆడలు తీసుకుని వస్తారు సర్ది. ఇక మీకు ఏమేమి పరిచయం చేస్తాయి చుట్టుపక్కల?
కోతులు, చిలుకలు, తెల్లని దాకా పందులు, దుప్పులు.
పందులు. ఈ పందులు రాకుండా ఈ మొత్తం ఈ చీరలు కట్టిండ్రా?
చీరలు కడితేనే రావు మరి కొద్దిగా
ఆట ఆట
పందులు
భయపడి.
కొనుక్కొచ్చుడే ఇక చీరలు, ఆట కొనుక్కొచ్చుకోండి చీరలు కొనుక్కొచ్చుడే.
ఎంత ఆవిడికి ఎంత ఖర్చు అవుతుంది?
ఇక వీటికి 1000 రూపాయల దాకా చీరలు, 1500 దాకా అవుతాయి ఇక.
ఒక చీర హిసాబు ఉంటుందా?
ఒక చీర హిసాబు ఉంటుంది. చీరకు ఇక 100 రూపాయలు ఒకటి, 200 ఇట్లా
మన ఇంట్లో పాత చీరలు ఉంటే అవి కూడా కట్టేస్తారు.
అవి కూడా కట్టేస్తాం. ఇక మనకు పాతవి కొత్తగా అను లేదు, ఇక అవి బెదిరిపోకుండా చూసుకున్నాడు మేము.
మరి ఈ పిట్టల్ని ఎట్లా కొడతారు?
ఒడిశాలో పట్టి ఇక మరి అవి ఎంబడి తిరగాలంటే బతుకుతాం. ఈడ కూర్చుండో బండ పట్టి కొడితే పోదు.
ఎన్నిసార్లు కలిసిందమ్మా మీరు?
2 సార్లు కలిసినాం. గడ్డి మళ్ళా ఎప్పటివల్లే అయింది.
మళ్ళీ ఇప్పుడు కలుస్తారు ఇక?
ఇక అలసుడు లేదు, ఇక కోసుడే దాన్ని నువ్వులు.
మీ ఇంటి నుంచి మీలే కాకుండా ఇంకా మీ ఇంట్లో ఇంకెవరైనా వస్తారా?
మా ఇంటోళ్ళు ఇక మా కోడళ్ళు వస్తారు, మా కొడుకులు ఉంటే కొడుకులు వస్తారు.
మనమల్లు ఉన్నారు, మనమలు మనమరాలు
ఏ అంత పెద్దగా లేరు, చిన్నోళ్ళే, అంత వాళ్ళు అవ్వలేని రారు. ఇక కోడళ్ళు మేమే ఇక మేమే చేస్తాం.
మీరే చేస్తారు.
ఇక పిలుచుకుంటే ఇట్లా ఇస్తుంటోళ్ళను రమ్మనుడు, ఇక కలుస్తారు
మా సొంతోళ్ళు రమ్మంటే వస్తాం.
కలుస్తారు.
అట్లా.
అమ్మ నీ పేరేంది?
పేరు సూరవ్వ.
సూరవ్వ. అంటే కలతందుకు మీరు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు వీళ్ళకి?
వస్తాం, పిలుస్తారు కదా ఇక బాగా గడ్డి అయితే అలా కూడది రమ్మంటే వస్తాం. ఇక
పగటికి సర్ది తెచ్చుకుంటారా? ఊరు దగ్గర ఉంది కదా.
సర్ది తెచ్చుకోం ఇక గిన్నెనా ఇంట్లో ఇంటికి వచ్చి తిని మళ్ళీ వస్తాం.
పొద్దుగాల ఎప్పుడు వస్తారు?
9ంటికి వస్తాం, 5ంటికి పోతాం.
మధ్యాహ్నం తినేటప్పుడు
తినేటప్పుడు ఇక తిని గుక్కడి తిని వచ్చుడే. ఓ పావు గంట అటు ఇటు కొంత కూర్చుంటాం తింటే. ఇక చేనులల్లో అటే సద్దులు కొంత పోతే లేసుడే, తిని లేసుడే.
ఎంత కూలి ఉంటుందమ్మా మీకు?
300.
రోజుకి 300. ఈ నువ్వు పంట ఇంకా ఎన్ని రోజులు వస్తాయి కాక మనకి?
ఇంకా నెల కావాలి.
నెల కావాలి.
అవు, నెల కావాలి ఇంకా.
దీన్ని ఎక్కడ అమ్ముతారు?
ఎక్కడ లేదు, ఇక్కడ అన్ని ఇళ్ళనే పోతాయి పండుగలకు దానికి దీనికి. అవి కూడా 200 కిలో.
200 కిలో అమ్ముతారు ఇక.
అవు, ఊళ్ళో తీసుకుపోతారు వాళ్ళన్న పండుగలు అప్పుడు. ఇక ఎక్కువ ఉంటే దుకాణంలో జనారం.
ఈ నువ్వు పంటల యాగం లాభం రావాలంటే ఏం చేయాలంటారు?
లాభం రావాలంటే ఇక దానికి పెట్టుబడి బాగా పెడితే మంచిగానే వస్తుంది. మన దగ్గర పెట్టుబడి పెట్టాం అట్లా తీయం.
ఎంత పెట్టుబడి పెడితే అంత లాభం అంటారా?
పెట్టుబడితోనే లాభం. ఖర్చులు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది పంట. ఇక మనం ఆమందం పెడితే ఆమందమే ఉంటుంది.
ఈ మనకి అంకాయ చెట్లు కూడా కానొస్తున్నాయి, మరి అవి అమ్ముతారా ఇంటి కోసమేనా?
ఎవరన్నా కావాలంటే అమ్ముతాం.
ఎంత పెట్టింది అంకాయ ఇది మొత్తం?
ఎంత ఒక అర్ధ గుంట ఇది కావచ్చు.
ఎంత వెళ్తాయి రోజుకు?
దీని తప్పుడు దినం వెళ్తే 4 కిలోలు 3 కిలోలు.
ఎట్లా కిలో అమ్ముతారు మీరు ఇక?
ఇక మార్కెట్ రేట్ కంటే 5 రూపాయలు 10 రూపాయలు తక్కువ. ఏ రేటు ఉంటే ఆ రేటు.
తక్కువకే అమ్ముతారు.
ఇక అవసరం అనుకుంటే మన ఇంటి పక్క పనుల్లో మేము అట్టిగానే పెట్టుకుంటాం. ఇక కోల కోలు వాళ్ళకున్నాయి మాకెడతారు, మాకున్నాయి వాళ్ళకి పెట్టుకుంటాం.
ఇంట్లో అంటే ఒకరికొకరు ఇచ్చుకుంటారు ఇక.
ఇక పైసలు రావాలని చూసులేదు. ఇక
ముందు కూడా పైసలు లేక ముందు కూడా అంటే ఒకరి పంట ఒకరికి ఇచ్చి ఇట్లా చేపలు చేసుకుంటుండే కదా.
ఎప్పుడైనా సేవ చేసుకుంటాం మేము. వాళ్ళకున్న వస్తువు మనకెడతారు, మనకున్న వస్తువు వాళ్ళకెట్టడు, ఇట్లా పెట్టుకుంటాం. ఇక
ఇప్పుడు కష్టం ఉంది, సుఖం ఉంది. ఇలా కష్టం అంటే తెల్లని దాకపోతే కష్టపడితే ఇన్ని 10 రూపాయలు వస్తాయన్న ఆశ. ఇక ఏం పోనీ ఉండని అంటే ఆయన 2-3 రోజులు తింటే అయిపోతాయి. మళ్ళీ ఎప్పటి కథం పెట్టుబడి మీద పడుతుంది. ఎన్ని గ్రాని ఉంటేనే బతుకు, లేకపోతే లేదు.
ఇక కావాలి రోజు రాబడుతుంది.
రోజు తెల్లని దాకపోతే రోజు
రోజు ఇది
అంటే మీరు లేకుంటే మీ ఇంట్లో ఉండబడుతుంది.
ఉండుడే.
ఉండబడుతుంది. ఎవరన్నా ఉండబడితే వాళ్ళకు వాళ్ళు
తెల్లని దాకా
ఒక్కరు ఉండు కంపల్సరీ.
లేకపోతే నాసుడు కానీ కైకిలు పెట్టైనా ఉండబడుతుంది.
ఆహా.
ఇప్పుడు మేము
అంతే మరి.
అంటే ఒక్కరోజు రాకపోతే
ఎటన్నా పోతే ఇట్లా పెట్టుకుంటాం.
కథం అయితే తింటే ఇంకేం తెల్లని దాకా రాత్రి కొండ రాకపోతే కందులు తింటాయి, పొద్దున్న దాకా లేకపోతే సిలకలు తింటాయి.
ఆహా. చిలుకలు తింటాయి, లేకపోతే కోతులు.
అదేంది వచ్చి కూర్చున్నాయి కోతులు మళ్ళా.
4 నెలలు కావాలి తెల్లని దాకా పొద్దాక.
పంట చేతికి వచ్చే వరకు కావాలి ఇక.
కావాలి.
కావాలి
4 నెలలు కావాలి ఉండుడే.
చుట్టం లేదు, బంధువు లేదు, ఊరికి ఒకటి లేదు, లగ్గం పోకట్లేదు, నీ కొడుకని చూసేది కోళ్ళని చూసేయలేదు.
బంధువు లేదు.
మన కట్టం మన వాడు ఇక అవి వెళ్ళేదాకా.
ఎల్లడి దాకా దీని ఎంబడి ఉండబడుతుంది ఇక.
ఏదన్నా మనకు ఎమర్జెన్సీ పోయేది ఉంటే నా సొంత వాళ్ళని ఇంత కైకిలు పెట్టాలి, పోవాలి మళ్ళీ రావాలి.
అవారి మల్లయ్య గారు, ఇంకెవరైనా రైతులు మీ అనుభవాలకు సంబంధించి మీకు అడిగే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
ఫోన్ నెంబర్ అంత తొందరగా నాకు చెప్పరాదు, మరి మా కోడలతో చెప్పిస్తా.
అమ్మ మీ పేరేంటి?
సమత.
ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తా, 6302899443.
రైతు అంతరంగం శీర్షికన నువ్వు పెసర సాగులో అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం దోసనగర్కు చెందిన అవారి మల్లయ్యతో జి రవీందర్ పెట్టిన ముచ్చట విన్నరు.